నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Congress party, Congress party, I I Congress, I I Congress. Ambedkar ఆలోచన విధానం రక్షిద్దాం, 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 రక్షిద్దాం. అంబేద్కర్ ఆలోచన విధానం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రోజులు రావాలు మొయ్యాలో, బానిస బతుకులే పోయి మన దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం.
మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవలి పరిణామాలు ఇటీవలి పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి. విభేదాలను సృష్టిస్తూ రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
పిలుపు మేరకు ఈరోజు మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి రాయికల్ మండలానికి దిక్సూచి లాంటి అల్లీపూర్ గ్రామం ఇది. ఈ గ్రామాన్ని ఎంచుకొని ఏదైతున్నదో మరి ఇక్కడ ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని మరి నిర్వహింపజేసుకోవటం, దీని ముఖ్య అతిథులుగా ఏదైతుందో రాష్ట్ర గ్రంథాలయ అధ్యక్షులు మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమ పర్యవేక్షకులు, నాకు అత్యంత సన్నిహితులు, మిత్రులు రియాజ్ గారు, కార్యక్రమ నిర్వాహకులు మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు రాజిరెడ్డి గారు, అట్లాగే వారు సహకరిస్తున్నటువంటి మా అల్లీపూర్ గ్రామానికి చెందినటువంటి ఒక రైతు సోదరులు అంటున్నాయి మా యువమిత్రులు, తల్లులు, ఆడబిడ్డలు, ముఖ్యంగా రాయికల్ మండలం వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ఒక సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, స్థానికంగా జిల్లా కాంగ్రెస్ పక్షాల పర్యవేక్షకులు వచ్చిన మిత్రుడు శైలేందర్ గారు, పాత్రికేయ సోదరులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఇది ఏంటి జై బాపు, ఈ జై బాపుని ఎందుకు ఎంచుకున్నారు, ఈ జై భీముని ఎందుకు ఎంచుకున్నారు, ఈ జై సంవిధాన్ని ఎందుకు ఎంచుకుంది కాంగ్రెస్ పార్టీ? मसला तो बहुत है, पर ये तीन मसलों के मुद्दे को कहीं उठा रहे।
జై బాపు అంటే మహాత్మా గాంధీ గారు ఏదైతుందో, ఈ భారతదేశ స్వతంత్రానికి ఏదైతుందో, ఆనాడు రాజకీయాలకు అతీతంగా యావత్ భారత సమాజాన్ని కదిలించి ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసింది ఆ బాపూజీ మహాత్మా గాంధీ గారు. కాబట్టి ఏదైతుందో మరి మనం అనుభవిస్తున్న ఫలానికి ఏదైతుందో నాంది. దయచేసి దానికి అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పని నేనైతే సిద్ధమైన మీ సంగతి చెప్పాలి కాదు. నేనైతే జీవితంలో చివరి క్షణం వరకు నా ఏకైక లక్ష్యం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానంగా చూడాలని తలంపుతోనే మనం ముందుకు పోవాలి. దానికి ఏదైతుందో ఇవాళ సంవిధానం. ఎవరైనా మిత్రులు ఉంటే ముందు దీన్ని చదువుకొని తర్వాత ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులు కావాలి. ఈ భారత రాజ్యాంగాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు మాత్రమే ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పేరును ఉచ్చరించేటటువంటి ఒక నైతికత కలిగి ఉంటారు. ఈ భారత రాజ్యాంగ విలువలు ఏదైతుందో నిబంధనలను అనుసరించేటటువంటి వాళ్ళు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పేరును ఉచ్చరించే ఒక నైతికత కలిగి ఉంటారనే భావన వ్యక్తం చేస్తూ ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ మరి మన ముఖ్యమంత్రులు రియాజ్ గారు మనందరితో చేపిస్తారు. అందరూ కూడా మన చేతులు ముందుకు చాపి ఆ ప్రతిజ్ఞ చేయాలి. వారు మాట్లాడిన తర్వాత ప్రతిజ్ఞ చేపిస్తారు.
బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆయన రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ మనం మాట్లాడుకోగలిగినాం. భారతదేశానితో పాటుగా పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చింది. కానీ పాకిస్తాన్లో మన లెక్క ప్రజాస్వామ్యం లేదు, మిలిటరీ రూల్ నడుస్తున్నది. భారతదేశంతో పాటుగా మయన్మార్ మన పక్క దేశం ఉన్నది, బర్మా అంటాం, దానికి స్వతంత్రం వచ్చింది. అక్కడ మనం కూడా ఇట్లా మాట్లాడుకునే అవకాశం లేదు. మన కింద శ్రీలంక ఉంది, ఇప్పుడు మళ్ళా కొంత రివోక్ చేసుకున్నారు, అక్కడ కూడా చాలా కాలం మిలిటరీ ప్రభుత్వం ఉన్నది. మన పక్కన నేపాల్ రాజరికం వ్యవస్థ చాలా కాలం ఉన్నది. ప్రపంచంలో చాలా దేశాల్లో ప్రజాస్వామ్యం పేరుకే ఉంది, కానీ భారతదేశంలో ఉన్నంత గొప్ప ప్రజాస్వామ్యం లేదు. ఆ ఘనత రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి మనం. మీ అందరికీ బాగా తెలియదు, అమెరికా అమెరికా అంటున్నాం మనం, అమెరికా ట్రంప్ పరిపాలిస్తున్నాడు. కానీ అమెరికాలో కూడా ఒక స్త్రీ, ఒక మహిళ ఇప్పటివరకు అమెరికన్ ప్రెసిడెంట్ కాలే, భారతదేశానికి ఇందిరాగాంధీ అయినారు. అది మన దేశం గొప్ప. కాబట్టి ఇక్కడ చదువుకున్న యువకులు దయచేసి నేను కోరుకునేది ఏంటంటే రోజు పేపర్ చదవాలి. ఒక రోజు ఒక మీటింగ్లో, ఒక ఉపన్యాసంలో నేను అన్ని చెప్పలేను, సాధ్యం కూడా కాదు నాకు. రోజు పేపర్ చదవాలి. అట్లాగే టీవీలో వార్తలు వస్తే ఆ వార్తల్ని మీరు రెగ్యులర్గా చదవాలి. మీరు వార్తల్ని చూడాలి, పేపర్ చదవాలి, మన సొంత జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే సొంత జ్ఞానం ఉంటుందో అప్పుడు సమాజం పట్ల మనకు బాధ్యత ఉంటుంది, సమాజాన్ని బాగా విశ్లేషించుకోగలుగుతూ ఉంటాం. నేను పుస్తకాలు చదివాను, నేను వరంగల్ వరంగల్ బిడ్డను. నేను ఒకప్పుడు ఇక్కడ జగిత్యాల జైత్రయాత్ర నడిచిన నేల ఇది.
జీవన్ రెడ్డి గారు అంటే మాకు ప్రత్యేక అభిమానం ఎందుకో నేను చెప్తాను. నేను తెలంగాణలో ఒక పోరాటం జరిగింది నిజాంకు వ్యతిరేకంగా. ఆ పోరాటం ఏం నినాదం ఇచ్చిందంటే దున్నేవాడికే భూమి కావాలని ఒక నినాదం ఇచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీలు ఆ పోరాటానికి నాయకత్వం వహించారు. వాళ్ళ నినాదము దున్నేవాడికే భూమి. అదే టైంలో కాంగ్రెస్ పార్టీ కూడా పోరాటం చేసింది. కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంటంటే జై ఇన్ ఇండియా, అంటే భారతదేశంలో కలవాలి మనం. ఎందుకు కలవాలి భారతదేశంలో? నిజాం గొప్పవాడైనా చెడ్డవాడైనా నిజాం ప్రభుత్వం అనేది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు, రాజరికం. కానీ ఇప్పుడు నెహ్రూ ఆధ్వర్యంలో భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. అంటే ఓట్లు ఎవరికి వేస్తే వాళ్ళే ఎన్నికగా అడుగుతూ ఉంటారు. కాబట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడాలనుకున్నప్పుడు నిజాం కింద ఉంటే ప్రజాస్వామ్యం ఉండదు కాబట్టి, భారతదేశంలో కలిస్తే ప్రజాస్వామ్యం ఉంటుంది కాబట్టి ఆ రోజు స్వామి రామానంద తీర్థ లాంటి వాళ్ళు కానీ, జమలాపురం కేశవరావు లాంటి వాళ్ళు కానీ, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి బూర్గుల రామకృష్ణ లాంటి వాళ్ళు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ముగ్ధం అమర్ది లాంటి వాళ్ళు, రావి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు నాయకత్వం వహించి జై ఇండియా భారతదేశంలో కలవాలనే పోరాటానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించింది. మరి తెలంగాణ పోరాట వారసత్వానికి నిదర్శనంగా కాంగ్రెస్ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. ఇప్పుడు అనుకు